హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను హిమ. విజయ్ సాయిరెడ్డి గారు పొలిటికల్లోకి మళ్ళీ ఎప్పుడు రీఎంట్రీ ఇవ్వబోతున్నారు? ఈ టాపిక్ మీద మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ లింగమనేని శివరాం ప్రసాద్ గారు నాతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, విజయ్ సాయిరెడ్డి గారు ఇప్పుడు ఎక్కడ చూసినా ఆ ఆయన ఆ పర్సన్ నేమే వినిపిస్తుంది. సో పొలిటికల్లో ఎప్పుడు రీఎంట్రీ ఇవ్వబోతున్నారు అంటే మీరు ఏం చెప్తారు?
అంటే పొలిటికల్ రీఎంట్రీ అంటే ముందు ఈయన స్కాములో నుంచి ఆ కేసులో నుంచి రిలీజ్ అయ్యే వరకు ఆయన, నేను అనుకుంటా ఆయన పొలిటికల్గా యాక్టివేట్ అయ్యే అవకాశం లేదు.
కమ్బ్యాక్.
ఎందుకంటే ఇప్పుడు ఏ పార్టీలో చేరాలన్నా ఆల్రెడీ స్కామ్లో ఉండి అక్కడ ఏ విచారణలో ఉన్న వ్యక్తిని తీసుకుంటానికి చాలా వరకు ఇష్టపడవు ఏ పార్టీ కూడా.
అవును
అయితే ఏంటంటే ఆయన వచ్చినప్పుడల్లా స్కామ్లో ఆయన ప్రమేయం లేకుండా స్కామ్ జరిగిందని నమ్మటానికి మాత్రం అంత తేలిక కాదు. ఎందుకంటే స్కామ్ జరిగిన విధానం, ఆ పద్ధతిని చూస్తే మీరు ప్రతి దాంట్లోనూ ఇది అంతకుముందు ఉన్న విధానాన్ని తీసేయటం, అంతకుముందు ఉన్న డిస్టిలరీస్ని వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం బలవంతంగా, తర్వాత వితౌట్ బిల్లు అమ్మటం, అంటే పైన తయారీ దగ్గర నుంచి కింద మీరు రిటైలర్ వరకు కూడా ఒకే పద్ధతి సాగింది. పేరున్న బ్రాండుల్ని ఆపేయటం, పేరు లేని బ్రాండులు తీసుకురావటం, ఈ మొత్తం విధానాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం రాజకేశ్ రెడ్డి కోసం అడిగితే తన వియ్యంకుడి దగ్గర నుంచి శరత్ చంద్రారెడ్డి గారి దగ్గర నుంచి వంద కోట్లు ఎంతో ఇప్పించటం, ఇవన్నీ ఇప్పించారని ఆయన కూడా ఒప్పుకున్నాడు కదా.
అవును
అంటే ఆయనకి పాత్ర లేదు అంటే అది నమ్మశక్యం కాదు. అది పాత్ర లేదంటే స్కామ్ జరగనట్టే.
అవును
ఒకవేళ స్కామ్ జరిగింది నాకు డబ్బులు రాలేదంటారు, అది వేరే సంగతి. కాబట్టి ఇదేంటంటే ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం ఆయన తన మనుగడ కోసం కామెంట్ చేస్తున్నట్టుంది. అట్లాగే రాజుగారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఈయన అంతకుముందు ఆయన ఆస్థానంలో నెంబర్ టూ పొజిషన్ ఉన్నాడు.
అవును
ఈయన్ని మిగిలిన కొంతమంది గ్రూప్ ఏర్పడి ఈయన్ని బయటికి పంపించారు. కాబట్టి దీంట్లో ఈ గ్రూప్ని అవతల ఉన్న గ్రూప్కి దీంట్లో పాత్ర ఉందని చెప్పి వాళ్ళ మీద అంటాం. At the same time Jaganmohan Reddy గారికి ఏం సంబంధం లేదంటాం, మిగిలిన వాళ్ళకి సంబంధం ఉంది అంటాం. ఇవన్నీ కూడా చూస్తుంటే ఏంటంటే ఆయన ఏదో స్వప్రయోజనాల కోసం తన తన స్కిన్ సేవ్ చేసుకోవడం కోసం చేస్తున్నట్టుంది తప్ప ఇదేవి అసలు రాజకీయ రంగంలోకి అడుగెడుతాడా అడిగెడతా అంటే ఇంతకుముందు చెప్పాడు నేను ఒక ఛానల్ పెడుతున్నాను అని, అది పెట్టలా.
అవును.
వ్యవసాయంలోకి వెళ్తున్నాను అన్నాడు, ఇప్పుడు కూడా వ్యవసాయం చేసుకుంటున్నాను అన్నారు. మరి రాజకీయాలకి నాకు సంబంధం లేదన్న వ్యక్తి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తానంటున్నాడు, రేపు పొద్దున్న రానచ్చు. సో ఆయన మాటల్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ ఒక ఈ సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేశారు కాబట్టి, ఈ సిటీ ఎంక్వైరీ జరిగింది కాబట్టి అది కూడా ఈ దీంట్లో రేపు పొద్దున దాన్ని హైలైట్ కాకుండా ఉండటం కోసం తన పిలిచిన విషయాన్ని ఈ విధంగా ప్రజల్ని డైవర్ట్ చేయటం కోసం డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈ విధంగా మాట్లాడాడని నా ఉద్దేశం.
Thank you so much sir.